మీరు చూస్తుంది V999 News. Shri Bhagiratha మహర్షి విగ్రహావిష్కరణ మరియు జయంతి వేడుకలు. వివరాలకు వెళ్తే, విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ 71వ వార్డు దుర్గానగర్ లో శ్రీ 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 భగీరథ మహర్షి విగ్రహావిష్కరణ అత్యంత వైభవంగా జరిగింది.
బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి సబిత గారు మరియు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీను, జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథులుగా మరియు ఎందరో అతిరథ మహారథుల సమక్షంలో దుర్గానగర్లో ఉన్నటువంటి సగర సంఘం ఆధ్వర్యంలో వారు ఎన్నో సంవత్సరాలుగా వారి యొక్క కులదైవమైనటువంటి భగీరథ మహర్షి విగ్రహం ఏర్పాటుకై నిరీక్షిస్తూ ఎంతో మంది ప్రభుత్వం మరియు రాజకీయ నాయకులకు వారి యొక్క వినతిని తెలియజేస్తూ ఇప్పటికీ ఈ కూటమి ప్రభుత్వంలో పల్లా శ్రీను సారథ్యంలో నెరవేరినందుకు సగరం సంఘం కమిటీ సభ్యులందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంఘ సభ్యులు ప్రెసిడెంట్ రజకుల సత్యబాబు, మాజీ ప్రెసిడెంట్ గోవింద అప్పారావు, సాగర సంఘం సభ్యులు మరియు గ్రామ పెద్దలు, దుర్గా యూత్ మెంబర్స్ అందరూ ఇంకా ప్రతి సంవత్సరం మే 4న మా కుటుంబాలందరికీ పండుగ వాతావరణం అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మిగిలినవి వారి మాటల్లోనే విందాం. చూస్తూనే ఉన్నది V999 News.
Durganagar గ్రామ కమిటీ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను నేను. గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులైన మన పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మాకు రాష్ట్ర అధ్యక్షులు అవ్వడం మాకు ఎంతో అదృష్టం మా దుర్గానగర్కి. అయితే మాకు మా కులదైవం మా భగీరథ ఉత్సవం ఇవాళ 4వ తారీఖున జరగడం మాకు కని విని ఎరగని రీతిలో మాకు పండగ వాతావరణం. ఈ రోజు అయితే మాకు పండగ వాతావరణం, ప్రతి సంవత్సరం ఈరోజు మాకు పండగ వాతావరణం. కాకపోతే గత 8 సంవత్సరాలుగా మాకు భగీరథుని బొమ్మ ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ చాలా బాధలు పడ్డాము. ఈ భగీరథుడి బొమ్మ మేము ఇక్కడ ఒక స్టాండర్డ్గా పెట్టుకోవడం కోసం చాలామంది దగ్గర తిరిగి చాలా బాధపడ్డాం. కానీ ఎంత బాధపడినా మాకు ఎవరో కూడా మాకు మేలు చేయలేదు. అయితే మనకి గత ఎన్నికల్లో మన పార్టీ వస్తే నేను బొమ్మ ఇక్కడ స్థాపిస్తానని మాకు మాట ఇవ్వడం జరిగింది మన పల్లా శ్రీనివాసరావు గారు. అయితే అలాగనేసి మేము మీకు అండగా ఉంటామంటే మేము చెప్పాము. మేము నమ్మకంగా మాకు మాట ఇచ్చారు ఆయన. ఆ మాట ఇచ్చిన ప్రకారంగానే ఆయన ఈరోజు మాకు చేయడం జరిగింది. ఎంతో కష్టపడి పైన ఫైట్ చేసి తెచ్చారు. ఎక్కడో మాకు ఈరోజు మన భగీరథుడి నిజ మన జయంతి జరగడం, అక్కడ పైన జరిగేది ఎక్కడో అని అక్కడి నుంచి తేవాలంటే అంత అసామాసా వ్యాపారం ఏమి కాదు. అయితే మన కూటమి ప్రభుత్వం ఇవన్నీ కలిసి మనకి పవన్ కళ్యాణ్ గారు ఆధీనంలో, మన చంద్రబాబు నాయుడు గారు ఆధీనంలో ఇవన్నీ మనకి రావడం, మన టీడీపీ ఇవన్నీ కలిపి రావడం మనకి ఎంతో మేలు బలంగా ఉన్నది. కాబట్టి మన రాష్ట్ర అధ్యక్షులు వారు అవడం కూడా మనకి చాలా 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 బలం. కాబట్టి మనకి మాకు మా దుర్గానగర్కి మెయిన్ పాయింట్ మాకు అధ్యక్షులు అవడమే మాకు అంత అదృష్టం మాకు. కానీ మాకు ఈయన కోరుకున్న మాకు ఆ మాట ఇచ్చిన ప్రకారంగా మాకు నెరవేర్చుకున్నారు. ఈరోజు స్టేట్ లెవెల్లో మాకు తెచ్చారు ఇక్కడికి. అయితే మాకు ఎవరో కూడా ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే కానీ మాకు ఈ పని చేయలేదు. మాకు మా సగర సంఘం ఇక్కడ ఒక దుర్గానగర్ గ్రామమే కాదు, విశాఖ జిల్లాలో అనేకమైన గ్రామాలు ఉన్నాయి. కానీ ఈ అందరికీ కూడా మాకు సగర సంఘం జనాలకి, మా మిత్రులకి, మా సభ్యులకి, మా కమిటీ పెద్దలకి, మా జిల్లా పెద్దలకి మాకు ఈ రోజున మా పల్లా శ్రీనివాసరావు గారు తెచ్చిన మా పార్టీ అధ్యక్షులు మా ఎమ్మెల్యే గారు, టీడీపీ ఎమ్మెల్యే గారు తెచ్చిన గుర్తింపు మాకు ఈ రోజు కాదు, ఏ రోజు కాదు, ఎన్ని సంవత్సరాలు పోయినా మేము మర్చిపోలేని రోజు మాకు ఇది. జిల్లా మొత్తానికి మాకు విశాఖ జిల్లాలో మా దుర్గానగర్ గ్రామంలోనే ఇదే మాకు 4వ తారీఖుని మాకు జయంతి జరిగింది.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. మేము 2018లో చిన్న మీటింగ్లో పల్లా శ్రీనివాస్ గారు మాకు ఒక హామీ ఇచ్చారు. ఏంటంటే మా సగర్లు ఎక్కడున్నా సరే భగీరథుడు మాకు వారసుడు కాబట్టి ఆయన మాకు స్థలం కావాలని కేటాయించమని అడిగాం మీటింగ్లో. అయితే అప్పుడు మాకు మీటింగ్లో మాట ఏమిచ్చారంటే, మీకు భగీరథుడి దాగా మేము చూపిస్తాము అని కర్ణం కనకారావు గారు, పబ్బ రాజారావు గారికి మాట చెప్పారు. అప్పుడు పంపోసి అంతా ఖాళీగా ఉండేది, ఏం కట్టకుండానే. ఆ టైంలో మాకు 2018లో ఆర్డర్ ఇస్తే 2019లో రెండో నెలలో తెచ్చి భగీరథుని పెట్టాము. పెట్టిన తర్వాత ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వస్తే కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్ కోడ్లో ఓపెన్ చేయకూడదని మాకు ఆఫ్ చేశారు. ఆఫ్ చేస్తే ఎలక్షన్ కోడ్లో మాకు 1,00,000 రూపాయలు పేపర్ ప్రకటన కూడా ఇచ్చారు. మీకు భగీరథ పూర్తి చేసుకొని నేను 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు కూడా మీరు మీ చేతితో భోజనాలు పెట్టండి అయ్యా, మేము ఎకరాన్ని తెచ్చుకున్నామని చెప్పాం. సరే ఎలక్షన్ గెలిచిన వెంటనే చేస్తా అని చెప్పారు. కొంతమంది అన్ని కారణాల వల్ల ఆయన అధికారంలో రాలేక బొమ్మ వెనకబడేశారు. ముసుగేసేసి గోడ పోలీసులను కొంతమంది పోలీసులను తీసుకొచ్చి గోడ కట్టేశారు.
అప్పుడు మీరు గొడవడ కాకుండా ఎప్పుడైనా సరే మన గవర్నమెంట్ వస్తే చేస్తామని చెప్పారు పల్లా శ్రీను గారు. అలాగే ఉంచుతాం. అలా ఉంచితే మనకు ఆ గవర్నమెంట్ మారింది. అప్పుడు మళ్ళీ నాగిరెడ్డి గారి దగ్గర కనీసం 2-3 సంవత్సరాలు తిరిగాను. తిరిగితే ఇదిగో అదిగో అని చెప్తే మా కాంట్రాక్ట్ అసోసియేషన్ తరపుని ఆ భగీరథ తెచ్చి అలా వదిలేశారు, అది అదృష్టం ఊరికని చెప్తే మరి అప్పుడు కొంత ఆ టైంలో మనం రాజన్ రామారావు గారు కార్పొరేటర్గా పోటీ చేయడానికి రెడీగా ఉంటే ఊరు పెద్దలు, గ్రామ పెద్దలు అప్పుడు ఆయన ద్వారాగా మళ్ళీ ముసుగు తీసి పూజలు చేస్తాం మొదలెట్టాం. పూజలు చేసిన తర్వాత 2 పూజలు చేసిన తర్వాత మళ్ళీ మన పంపోసేవాళ్ళు మీకు పర్మిషన్ లేదని మళ్ళీ గేటు మూసేసి కంపలు వేసారు. మళ్ళీ చాలా కాలం పోరాడితే మళ్ళీ ఒక 6 నెలలు మీకు పూజలకు పర్మిషన్ ఇస్తాం కానీ గోడ దాటి రావాలని చెప్పారు. ఆ గోడ దాటి వచ్చి కొన్నాళ్ళు పూజలు చేసి ఇలా జరిగితే 3 సంవత్సరాలు జరిగితే ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయి మళ్ళీ ఈ లోపల ఎలసిన కోడు దగ్గర రాబోదికి మళ్ళీ పల్లా శ్రీనివాస్ గారు, సార్ మీరు ఎక్కడ పెట్టింది అక్కడే ఉంది, మనం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్, మమ్మల్ని పూజలకు ఎవరు అనుమతిస్తలేదని అడిగాం. అడిగితే మళ్ళీ మనం గవర్నమెంట్ వస్తుంది, మనమే చేయాలని అన్నారు. ఆ మాట ప్రకారంగా మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట ఇచ్చారు. ఫస్ట్ వచ్చిన వెంటనే ఆ టోల్గేట్ తీసి మీ బొమ్మ నా పని అని చెప్పారు. లోకేష్ బాబు కూడా లెటర్ ఇచ్చాం ఇక్కడ యాప్సెట్ ద్వారా పాదయాత్రలోని. ఆ మాట ప్రకారంగానే మళ్ళీ పైనుంచి ఆర్డర్ తీసుకొచ్చి ప్రతి సంవత్సరం మే నెల 4వ తారీఖుని జీవో కాపీ వస్తుంది. ఆ జీవో ప్రకారంగా పూజ చేసుకోమని.